తెలుగుతో పాటు ఇతర భాషల్లో ఇప్పటికే చాలాసార్లు రామాయణం సినిమా రూపంలో, సీరియల్ రూపంలో వచ్చిన విషయం తెలిసిందే. ఎన్నిసార్లు చూసినా రామాయణం కొత్తగా వస్తుంది అంటూ చూసేందుకు ఆసక్తి చూపించే వారి సంఖ్య భారీగానే ఉంటుంది. ఇటీవల Prabhas ఆదిపురుష్తో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. రామాయణం ఇతివృత్తంతో వచ్చిన ఈ సినిమాకు ఆశించిన స్థాయిలో హిట్ దక్కలేదు. రామాయణంను వక్రీకరించినట్లుగా కొందరు విమర్శించారు. ఇప్పుడు మరోసారి రామాయణం పట్టాలెక్కుతోంది. ఈసారి ఇండియాస్ బిగ్గెస్ట్ మూవీగా రామాయణం రాబోతోంది. బాలీవుడ్ స్టార్ Ranabir కపూర్ రాముడి పాత్రలో, saipallavi సీత పాత్రలో నటిస్తున్న రామాయణం సినిమాను ప్రముఖ దర్శకుడు నితేష్ తివారీ రూపొందిస్తున్నారు. దంగల్తో దర్శకుడిగా నితేష్ తివారీకి మంచి పేరు వచ్చింది. ఆయనే ఇప్పుడు రామాయణం బాధ్యతను నెత్తికి ఎత్తుకున్నారు. దాదాపుగా వంద మిలియన్ డాలర్ల బడ్జెట్తో ఈ సినిమాను ప్రముఖ నిర్మాతలు నిర్మిస్తున్నారు. సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ దాదాపు ఏడాది కాలం పాటు సాగింది. ఎట్టకేలకు ప్రీ ప్రొడక్షన్ వర్క్ పూర్తి అయ్యి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమైనట్లుగా తెలుస్తోంది. ఈ సమయంలో Prabhas కీలకమైన గెస్ట్ రోల్ను పోషిస్తున్నాడనే వార్తలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. రామాయణంలో పరశురాముని పాత్ర పరిమితంగా ఉంటుంది. ఆ పాత్రను మొదట రణబీర్ కపూర్తో చేయించాలని మేకర్స్ భావించారు. రాముడిగా పరశురాముడిగానూ ఆయనే అయితే బాగుండేదేమో అని నిర్ణయాన్ని మార్చుకున్నారని టాక్ వినిపిస్తోంది. కీలకమైన పరశురాముడి పాత్రకు గాను Prabhas ను మేకర్స్ సంప్రదించారని, Prabhas అందుకు ఓకే చెప్పాడనే వార్తలు వస్తున్నాయి. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం సినిమాలో Prabhas కనిపించే సన్నివేశాలు ఐదు నుంచి ఏడు నిమిషాలు మాత్రమే ఉంటుందని, అందుకోసం Prabhas నుంచి వారం రోజుల కాల్ షీట్ను రామాయణం మేకర్స్ అడిగారంటూ బాలీవుడ్ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ఇప్పటి వరకు ఏ ఇండియన్ మూవీకి ఖర్చు పెట్టనంతగా భారీ బడ్జెట్ని ఈ సినిమా కోసం మేకర్స్ ఖర్చు పెడుతున్నారు. కేవలం ఒకే పార్ట్లో కాకుండా పలు పార్టులుగా రామాయణం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. రామాయణంలోని కీలక ఘట్టాలన్నింటినీ కవర్ చేస్తూ సినిమాను దర్శకుడు నితేష్ తివారీ రూపొందిస్తున్నారట. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం రామాయణం మొదటి పార్ట్ను రెండు వేల ఇరవై ఐదు చివర్లో ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఈ సినిమాలో రావణాసురుడిగా కన్నడ స్టార్ యష్, హనుమంతుడిగా సన్నీ డియోల్ కనిపించబోతున్నారు. అమితాబ్ బచ్చన్ కీలక పాత్రలో కనిపించబోతున్నారనే వార్తలు వస్తున్నాయి. మొత్తానికి ఇండియాస్ బిగ్గెస్ట్ ప్రాజెక్టుగా రూపొందుతున్న ఈ సినిమాలో టాలీవుడ్ స్టార్ Prabhas ఉండటం తెలుగు ప్రేక్షకులు గర్వించాల్సిన విషయం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.